హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. టుడే టాపిక్ డెలివరీ తర్వాత మన బెల్లీ ఫ్యాట్ అనేది ఎలా తగ్గించుకోవాలనే టిప్స్ గురించి నేను చెప్పబోతున్నాను నా ఎక్స్పీరియన్స్తో. సో ఇంకా సోద లేకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. డెలివరీ తర్వాత చాలామంది న్యూ మామ్స్కి బెల్లీ ఫ్యాట్ అనేది రావడం it's normal. కానీ కొంతమంది ఏం చేస్తారంటే, నేను త్వరగా తగ్గిపోవాలి, త్వరగా నా బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గాలి అని హార్మ్ఫుల్ ఎక్సర్సైజెస్, డైట్ ప్లాన్స్ చేస్తుంటారు. ఇలా చేయడం చాలా డేంజరస్. సో నా ఎక్స్పీరియన్స్తో నేను ఫాలో అయిన టిప్స్ మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీ బెల్లీ ఫ్యాట్ అనేది వితిన్ 6 మంత్స్లోనే రిడ్యూస్ అవుతుంది. నా ఈ చిన్న ప్రయత్నంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఇంకా ఇలాంటి బ్యూటీ టిప్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టిప్స్ చెప్పేస్తాను. అప్పట్లో మన మమ్మీస్ ఏంటంటే డెలివరీ తర్వాత వాళ్ళకి నార్మల్ డెలివరీ కాబట్టి నడుము కట్టె అనేది వేసేవాళ్ళు. కానీ ఈ జనరేషన్లో అందరికీ సి సెక్షన్స్ అవుతున్నాయి. నాకు కూడా సి సెక్షన్ అయింది. కానీ మన బెల్లీ ఫ్యాట్ అనేది ఈ చిన్న ఒక టిప్ వల్ల తగ్గించేసుకోవచ్చు. అదేంటో చెప్పేస్తాను చూడండి. ఏంటంటే మనం నైట్ టైం ఫుడ్ 7 లోపు తినడానికి ట్రై చేయాలి. ఎక్కువగా 7 లోపే, 7 తర్వాత తినడం అవాయిడ్ చేయండి ఒక 6 మంత్స్ వరకు. ఇలా చేయడం వల్ల మీ బెల్లీ ఫ్యాట్ అనేది త్వరగా అంటే త్వరగా రిడ్యూస్ అవుతుంది ఫ్రెండ్స్. నన్ను బిలీవ్ చేయండి, నేను ఇదే ట్రై చేశాను. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎంత తినాలనుకున్నా కూడా 7 లోపే తినేసేయండి. 7 తర్వాత మీ బెల్లీ అనేది చాలా అంటే చాలా అసలేమి ఉండకూడదు అనమాట. చాలా తేలిగ్గా ఉండాలి. అలాగే మన ఫుడ్, వాటర్ తాగొచ్చు, ఫుడ్ లాంటివి ఏమి తీసుకోకుండా ఉండండి. ఓకేనా? ఈ టిప్ ట్రై చేయండి. అలాగే టిప్ 2, ఎక్కువగా ఫీడింగ్ చేయడం. మన పిల్లలకి మనం ఫీడింగ్ చేయడం వల్ల కూడా మన బెల్లీ ఫ్యాట్ అనేది రిడ్యూస్ అవుతుందని మీకు తెలుసా? ఖచ్చితంగా రిడ్యూస్ అవుతుంది. మన వెయిట్ అనేది కూడా తగ్గుతుంది. సో న్యూ మామ్స్ ఎంత వీలైతే అంతవరకు ఫీడింగ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. అలాగే టిప్ 3, మీకు సి సెక్షన్ అయినా నార్మల్ డెలివరీ అయినా ఈ రెండిట్లో ఏదైనా కూడా 6 మంత్స్ పథ్యం చేయడం ఇంపార్టెంట్. అది ఏదైనా కానీ ఇలా చేయడం వల్ల కూడా మీ బెల్లీ ఫ్యాట్ అనేది రిడ్యూస్ అవుతుంది. ఖచ్చితంగా పాటించండి. 6 మంత్స్ మనం ఏం తినకపోవడం వల్ల మనకు వచ్చిందేమీ లేదు, పోయేదేమీ లేదు. ఇది మన ఆరోగ్యం కోసమే. సో ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇంకా ఇలాంటి బ్యూటీ టిప్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్లే ఇప్పుడు నాకు 125 సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much.